అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. మరి సెప్టెంబర్ 7వ తేదీ నుంచి చంద్రగ్రహణం కారణంగా సాయంత్రం 3:30 గంటల నుండి 8వ తేదీ ఉదయం 3 గంటల వరకు అయితే శ్రీవారి ఆలయాన్ని మూసివేయనున్న విషయం అయితే టీటీడీ దేవస్థానం అయితే వెల్లడించడం జరిగింది. ఈ కారణంగా సెప్టెంబర్ 8వ తేదీ దర్శనం కొరకు 7వ తేదీ VIP సిఫార్సు లేఖలు స్వీకరించబడవు. 8వ తేదీ నేరుగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులను మాత్రమే VIP break దర్శనాలను అనుమతించనున్నారు. అదేవిధంగా 7వ తేదీన శ్రీవాణి ఆఫ్లైన్ దర్శనాల సమయాన్ని మధ్యాహ్నం 1 గంటకైతే మార్పు చేయడం జరిగింది. సెప్టెంబర్ 16వ తేదీన శ్రీవారి ఆలయంలో నిర్వహించనున్న కోయల్ అల్వార్ తిరుమంజనం కారణంగా సెప్టెంబర్ 15వ తేదీన VIP సిఫార్సు అయితే లేఖలు స్వీకరించబడవు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సహకరించాల్సిందిగా భక్తులకైతే టీటీడీ విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి భక్తులు గమనించాలి, సెప్టెంబర్ 7వ తేదీన చంద్రగ్రహణం కారణంగా ఆలయం అయితే మూసివేయనున్నారు.